టీ ఉందా అయిపోయిందా? కరివేపాకు ఇక్కడదే కోసేస్తున్నారా? తుఫాన్కే తుఫాన్ దెబ్బకి బెండ మొక్కలు మొత్తం కిందకి ఒరిగిపోయినాయి. కర్రలు నాలుగు తెచ్చి ఇంక గట్ట ఇందా కాయలు ఉన్నా కాడ కోసేసి ఇంక లేవు. ఇంకా ఇక్కడ తాళ్ళు ఎట్టాను ఉన్నాయిగా. జామ చెట్టు కూడా వాడిపోయింది ఈ వానకి. ఏంటి నిన్న యాస్మిని వంకాయలు కోసి, అది యాస్మినికి ఇచ్చాను కదా వంకాయలు కోసి, ఆ వంకాయలు ఈ వంకాయలు చేతక రేపు పొద్దున్న ఈ చిక్కుడుకాయలు వేసి, చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, బెండకాయలు.
ఉన్నాయి. ఇదంతా
ఎలా అందగాడు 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 ఆదిత్యగాడు ఆదిత్యగాడు అందగాడు. ఎంత బాగుంది వీడికి బూట్లు వేసుకుని చక్కగా బ్యాగ్ కట్టుకుని ఆ టై కట్టుకుని. యాస్మినే చదువులు తల్లి. ఇటు ఎదరకురా. ఏమి బ్యాగ్ కట్టుకోవచ్చుగా, పిల్ల మొయ్యలేకపోతుందా?
ఏమన్నా
ఏ రే అవి చెప్పులు స్టాండ్లో పెట్టండి, పాములు దూరేస్తున్నాయి అందులోను. ఇందాక అక్కడ పామును కొట్టారు చూసి తెలిసిందా? తోసిపాము అక్కడ దుర్గా రావాలి ఇంటికాడ. నేను బెండకాయలు బెండకాయ మొక్కలు తుఫానుకి పడిపోయి అని నిలబెడుతుంటే పాము దబ్బులు రా అంటే వెళ్ళాను. అది ఎక్కడ దూరింది అనుకుంటున్నావు? ఇప్పుడు ఆ డ్రైనేజీకి అది మెట్లు కట్టారు చూడు, మెట్లు ల్యాండ్ కింద దూరింది.
ఇట్లేనా?
దాని కింద ఏమో చెక్కలు ఉన్నాయి. ఇది వరకు మెట్లు ల్యాండ్ పోసేటప్పుడు చెక్కలు పెట్టారు, అది ఆ చెక్కల్లో దూరింది తోసిపాము. ఏది మొన్న మేము పెళ్లి కబుర్లు చెప్తే వెళ్తుంటే అక్కడ ఇదే ఈ పామే, ఏం పాము అది, కట్టల పాము కాపాడిందని చెప్పాను చూడు వీడియోలోను. సేమ్ వాళ్ళింటికాడ ఆ తోసిపాము కూడా. ఈ ఊరు చివర అయిపోతంలో ఇల్లు పాములు ఇళ్ళలోకి వచ్చేస్తున్నాయి. అందుకని నేను పిల్లలే బూట్లు మీరు ఎప్పటికప్పుడే చెప్పులు స్టాండ్లో పెట్టేయాలి, అర్థమైందా? ఇట్రా చక్కగా పెద్ద తల, బూట్లు మట్టుకు అక్కడ ఎట్టదు. రావండి హోంవర్క్ రాయండి. సత్యవతి సింకు శుభ్రంగా కడిగేసింది, గ్యాస్ పొయ్యి కూడా కడిగేసుకుని బయటికి వెళ్ళి కుండలు గట్ట కడుక్కుంటుంది.
India versus Australia semifinal match వస్తుంది. అయితే ఫస్ట్ బ్యాటింగ్ మంద కాదు, ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేస్తుంది. ఏది మహిళా వన్డే ప్రపంచ కప్లో భాగంగా ఈరోజు ముంబైలో నావి ముంబైలో మ్యాచ్ జరుగుతుంది. బ్యాటింగ్ వచ్చేసి ఆస్ట్రేలియాది. మన వాళ్ళు బ్యాటింగ్ వచ్చినప్పుడు చూస్తాను నేను. దువ్వని బాగోలేదా? ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. సంతోషం దేనికంటే రాత్రి మ్యాచ్ చూశాను. పది గంటల నలభై నిమిషాలకే మ్యాచ్ అయిపోయింది. మ్యాచ్ అయిపోయిన తర్వాత నేను అప్పుడు పడుకున్నాను అనమాట. పది గంటల నలభై నిమిషాల వరకు నేను మ్యాచ్ చూస్తానున్నాను. నేనే కాదు, ప్రపంచం అంతా చూస్తూనే ఉంది. రాత్రి India versus Australia semifinal match కదా, ఇండియన్స్ నెగ్గారనమాట. ఆస్ట్రేలియా లాంటి జట్టు మీద నెగ్గడం అంటే అంత ఆషామాషీ కాదు. అందులోనూ ప్రపంచ కప్పు లాంటి టోర్నీలో ఆడటం కూడా కొంతమందికి టెన్షన్ వచ్చేద్ది అనమాట. రాత్రి కూడా అదే అదే టెన్షన్లో ఆడారు. మన వాళ్ళు టెన్షన్ పడ్డారు, ఆస్ట్రేలియన్స్ కూడా టెన్షన్ పడ్డారు. అసలు ఈ టోర్నీ ఎలాగ జరిగిందో చెప్తాను చూడండి. నేను ప్రపంచ కప్పు ఫస్ట్ నుంచి చూస్తున్నాను. నేను పేపర్లో చూస్తుంటాను, తర్వాత టోర్నీకి సంబంధించి పేపర్లో చూస్తుంటాను. మ్యాచ్లు వస్తే కనుక టీవీ లేదా ఫోన్లోను. రాత్రి నేను మ్యాచ్ టీవీలోను కాసేపు చూసి కట్టేసేసి ఇంకా మ్యాచ్ మొత్తం ఫోన్లో చూశాను. హాట్స్టార్లో పడుకుని మంచం మీద చూశాను. టోర్నీ ఎలాగంటే ఇప్పుడు మొత్తం ఏడు జట్లు ఏడు జట్లు పాల్గొన్నాయి టోర్నీలోను. రెండు వేల ఇరవై ఐదు ఉమెన్స్ ప్రపంచ కప్పులో ఏడు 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 జట్లు టోర్నీలో పాల్గొన్నాయి. ఇది ఎలాగంటే మ్యాచ్లు జరిగేది ఫస్ట్ లీగ్ దశ ఉంటుంది. ఆ లీగ్ దశ ఎలాగంటే ఒక జట్టు మిగిలిన జట్లతోటి మొత్తం ఏడు మ్యాచ్లు ఆడాలి. అలాగా ప్రతి జట్టు మిగిలిన జట్లతోటి ఏడేసి మ్యాచ్లు ఆడాలి. లీగ్ దశలో మొదటి స్థా మొదటి నాలుగు స్థానాల్లో నిలిచిన జట్లు సెమీస్కి అర్హత సాధిస్తాయి. అది ఎలాగంటే ఇప్పుడు చెప్తున్నాను చూడండి. సెమీస్కి నాలుగు జట్లు వచ్చినాయి కదా, ఆ నాలుగు జట్లు ఏవేవో ఎలాగొచ్చినాయి కూడా చెప్తాను చూడండి. సెమీస్కి వచ్చిన నాలుగు జట్లు ఏవంటే ఆస్ట్రేలియా ఒకటి, తర్వాత దక్షిణాఫ్రికా, ఇంగ్లాండు, ఇండియా. ఈ నాలుగు జట్లు సెమీస్కి వచ్చినాయి. ఎలాగొచ్చినాయి చెప్తాను చూడండి. ఫస్ట్ నుంచి చివరి స్థానంలో ఏ నిలబడి చెప్తాను చూడండి. గ్రూప్ దశలో ఏడు మ్యాచ్లు ఆడతారని చెప్పాను కదా. ఆస్ట్రేలియా గ్రూప్ దశలో ఏడు మ్యాచ్లు ఆడి ఏడు మ్యాచ్లకి ఏడు మ్యాచ్లు నెగ్గింది. తర్వాత ఇంగ్లాండు, దక్షిణాఫ్రికా ఇవేమో కొన్ని మ్యాచ్లు రద్దు అయ్యి కొన్ని మ్యాచ్లు నెగ్గినాయి. ఇక మన ఇండియన్స్ అయితే ఏడు మ్యాచ్లకి మూడు మ్యాచ్లు నెగ్గారు. మూడు మ్యాచ్లు దేని మీద?
పాకిస్తాన్ మీద, శ్రీలంక మీద, న్యూజిలాండ్ మీద నెగ్గారు. చివరి మ్యాచ్ బంగ్లాదేశ్తో ఆడేది వర్షం కారణంగా రద్దు అయిపోయింది. అక్కడికి నాలుగు మ్యాచ్లు అలాగ అయిపోయినాయి. మూడు మ్యాచ్లు ఓడిపోయారు. ఎలాగా లీగ్ దశలో ఆస్ట్రేలియా మీద ఓడిపోయారు, దక్షిణాఫ్రికా మీద ఓడిపోయారు, ఇంగ్లాండ్ మీద ఓడిపోయారు. మూడు మ్యాచ్లు ఓడిపోయారు. నాలుగు మ్యాచ్లకి మూడు మ్యాచ్లు నెగ్గి ఒక మ్యాచ్ రద్దు అయింది. మన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎలాగో చెప్తాను చూడండి. సెమీస్కి అర్హత సాధించిన నాలుగు జట్లు అని చెప్పాను కదా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, ఇండియా. మళ్ళీ నాలుగు జట్లు సెమీస్కి అర్హత సాధించినాయి కదా. సెమీస్లో మళ్ళీ ఎలాగ ఆడతాయి చెప్తాను చూడండి. సెమీస్లో ఎలాగంటే గ్రూప్ దశలో ఫస్ట్ స్థానంలో నిలిచిన జట్టుతోటి అదే గ్రూపులో చివరి స్థానంలో నిలిచిన జట్టు సెమీస్లో ఆడాలి. నిన్న ఆస్ట్రేలియా ఇండియా ఆడినాయి కదా, ఆస్ట్రేలియా గ్రూప్ దశలో మొదటి స్థానంలో నిలిచింది, ఇండియా గ్రూప్ దశలో చివరి స్థానంలో నిలిచింది. ఈ రెండు జట్లు రాత్రి ఆడినాయి. తర్వాత నిన్న కాక మొన్న దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్ రెండు మూడు స్థానాల్లో నిలిచినాయి కదా ఆ జట్లు. ఆ జట్లేమో నిన్న కాక మొన్న సెమీస్ ఆడినాయి. ఆ సెమీస్లోనూ ఇంగ్లాండ్ని ఓడించి దక్షిణాఫ్రికా ఫైనల్కి వెళ్ళింది. రాత్రి మ్యాచ్లో మన ఇండియన్స్ ఆస్ట్రేలియాని ఓడించి ఫైనల్కి వెళ్ళారనమాట. ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ వచ్చేసి నవంబర్ రెండో తారీఖు ఆదివారం నాడు. ఆ రోజు అసలు మిస్ అవ్వకుండా చూస్తాను. రాత్రి నేను మ్యాచ్ చూశానని చెప్పాను కదా, అసలు కళ్ళంట నీళ్ళు వచ్చేసినాయి, నాకు కళ్ళంట నీళ్ళు వచ్చేసినాయి. మ్యాచ్ గెలిచిన ఆనందంలో మన ఇండియన్స్ కూడా ఏడ్చేశారు. రాత్రి మ్యాచ్ వచ్చేసి ఫస్ట్ గంట బ్యాటింగ్ వచ్చేసి ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేసి యాభై ఓవర్లకి మూడు వందల ముప్పై ఎనిమిది రన్స్ కొట్టారు. అయితే ప్రపంచ కప్ లాంటి మ్యాచ్ ఆడేటప్పుడు ఏంటంటే టెన్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట. రాత్రి జరిగిన మ్యాచ్లో మన ఇండియన్స్ కూడా ఫస్ట్ గంట టెన్షన్లో ఉండి ఏం చేశారంటే ఎక్స్ట్రా రూపంలోనే ఇరవై ఐదు రన్స్ ఇచ్చేశారు. అది కాకుండానే ఈ టెన్షన్లోనూ ఈజీ క్యాచ్లు కూడా వదిలేశారు. అది కూడా కొంత ఆస్ట్రేలియా కలిసి వచ్చి భారీ స్కోర్ చేయగలిగింది. మొత్తానికి ఎలాగైతేనే యాభై ఓవర్లలో మూడు వందల ముప్పై ఎనిమిది రన్స్ చేశారు. వాళ్ళలో సెంచరీ ఒకరు చేశారు. లిచ్ ఫీల్డ్ అని ఒక ఆవిడ ఉంది, ఆవిడేమో నూట పంతొమ్మిది పరుగులు. తర్వాత అస్లే గార్డ్నర్ వచ్చేసి అరవై మూడు పరుగులు. ఇంకొక ఆవిడ ఎవరో కానీ డెబ్బై ఏడు పరుగులు చేసింది. మొత్తానికి మూడు వందల ముప్పై ఎనిమిది పరుగులు. తర్వాత మన ఇండియన్స్ వచ్చేసి జెమీమా రోడ్రిగ్స్ వచ్చేసి నూట ఇరవై ఏడు పరుగులు. తర్వాత కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ వచ్చేసి ఎనభై తొమ్మిది పరుగులు. ఇంకా లాస్ట్లో దీప్తి శర్మ, తర్వాత రేచా ఇలా వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు పరుగులు గట్రా చేశారు. మొత్తానికి చాలా బాగా ఆడారు మ్యాచ్. మ్యాచ్ అయిపోయిన తర్వాత మట్టికి మొత్తం అందరూ ఏడ్చేశారు. వాళ్ళని చూసి నాకు ఏడుపు వచ్చేసింది.
హర్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్ అనమాట. తర్వాత జెమీమా రోడ్రిగ్స్ అని చెప్పాను కదా, తను సెంచరీ చేసినప్పుడు అసలు సెలబ్రేషన్ అసలు చేసుకోలేదు. తన ఉద్దేశం ఏంటంటే, నాకు సెంచరీ చేసినప్పుడు వచ్చే సంతోషం కాదు, ఇండియాని మ్యాచ్ గెలిపించి ఫైనల్కి చేర్చిన తర్వాత నేను సంతోషపడుతున్నానని చెప్పింది. అన్నట్టుగానే సెంచరీ చేసినప్పుడు తను సంతోషపడలేదు. మ్యాచ్ మొత్తం అయిపోయాక మట్టుకి ఒక అరగంట సేపు ఏడ్ చేసింది. తర్వాత పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్ ఉంటుంది కదా, ప్లేయర్ ఆఫ్ the match తనకే ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఈ విజయం గురించి మీ స్పందన ఏంటని మామూలుగా అడుగుతారు కదా, అడిగినప్పుడు తను మైకి పట్టుకుని పాపం ఏడ్చేసింది. మొత్తం ఏడ్చుకుంటానే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సమాధానం చెప్పింది. ఒక అరగంట సేపు మట్టుకు ఏడ్చేసింది. మొత్తం ఇండియన్ ఉమెన్స్ మొత్తం అందరూ ఏడ్చేశారు రాత్రి మ్యాచ్లో. మొత్తానికి ఎలాగైతేనే రాత్రి మట్టుకి సంతృప్తికరంగా ముగిసింది. ఇంకా ఆదివారం ఫైనల్, ఆదివారం ఎప్పుడు వద్దని ఎదురు చూస్తున్నాను. అయిపోయిందా జడలో?
టిఫిన్ తింటారు నేను.
ఉన్నాడు స్పూనా?
రండి తల్లి.
ఇదేంటి లేదు, ఏంటి అందులో పెట్టేయి. అసలు ఈ స్పూన్లన్నీ ఎక్కడికి వెళ్తున్నాయా? ఇందా అదే పట్టుకురా, వాళ్ళకి వేసాక కడిగేది, ఇంకా అడిగేది అందులో పెట్టాక కడిగి. రే కుదురుకోండి, కూర్చోండి రా. ఎక్కడైతే ఏమైంది కూర్చోండి రా. ఎక్కడైతే ఏమైంది అమ్మ కూర్చోండి.
అది అయ్యకొచ్చే
ఇద్దరికి వచ్చారు ఆదిత్య. రే ఎక్కడ కూర్చుంటే ఏమైంది కూర్చోాలిగా. ప్లేసుల గురించి కూడా ఓ ఇబ్బంది పడిపోతారు, అక్కడ కూర్చోాలిగా. ఏదైతేనే కూర్చోరా తల్లి, కూర్చోరా. అక్కడ కూర్చుంటావా? కూర్చో.
ఇంకోటి ఆదిత్య నీ తల్లి బెండకాయ పచ్చడి వేసుకుంటారా, పచ్చడి వేసుకుంటారా? పాలు తీసుకొస్తానే.
ఈరోజు నేను కొయ్యలగూడెం వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది గంటలైంది. నేను త్వరగా కొయ్యలగూడెం వెళ్ళి అక్కడ ఫ్రూట్స్ గట్టా కొనుక్కుని మళ్ళీ తిరిగి వచ్చేసేసి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా రెండో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్కి నేను వెనక్కి వచ్చేయాలన్నమాట ఆ టయానికి. మ్యాచ్ మొన్న వర్షం కారణంగా రద్దయింది. ఇవాళ రెండో వన్డే మెల్బోర్న్లో. కనీసం ఈ మ్యాచ్ అయినా జరుగుద్దామని చూడాలి. సరే, నేను కొయ్యలగూడెం దేనికి వెళ్తున్నానంటే, మొన్న మా పేటలోను మా ఇంటి పేట వాళ్ళది పెళ్ళి అని చెప్పాను కదా, ఎప్పుడు అక్టోబర్ పదహారో తారీఖున. ఇక్కడ స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. ఈ పెళ్ళికి నేను సత్యవతి భోజనానికి వెళ్తే భోజనం చేసేసిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళు ఒకరు వచ్చి అబ్బులు ఇలాగా రాజుకి ఇలాగా పాము గట్ట కరిసింది, జంగారెడ్డిగూడెం తీసుకెళ్లారని నాకు చెప్తే అప్పుడు నేను అన్నాను, వీడియోలో ఏమని చెప్పానంటే ఆ రోజు నేను ఇలాగ భోజనం చేసి డైరెక్ట్గా ఇంటికి వెళ్తలేదు, తిన్నంగా జంగారెడ్డిగూడెం వెళ్ళిపోతున్నాను. జంగారెడ్డిగూడెం దేనికంటే నా ఫ్రెండ్ రాజుకి ఇలాగ పాము కరిసింది, అతన్ని జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇప్పుడు నేను భోంచేసి ఇంటికి వెళ్ళకుండా డైరెక్ట్గా హాస్పిటల్ కాడికి వెళ్ళిపోతున్నానని చెప్పాను కదా. ఆ రోజు ఎలా జరిగిందంటే, ఆ రోజు మా ఫ్రెండ్ ఇలాగే పనిలోకి వెళ్తాడు, నేను ఎలాగ పనిలోకి వెళ్తున్నాను, నా ఫ్రెండ్ కూడా అలాగే పనిలోకి వెళ్తాడు. ఉరిచేలో మందు కొడుతుంటే ఉరిచేలో పాము కరిసిందంట. ఉరిచేలోనేమో దిగి మందు కొట్టుకుంటూ నడుచుకుంటూ వెళ్తారు కదా, అదేమో సరీస్గా బొడ్డెత్తున పెరిగిపోద్ది ఈ టైంలో వరిచేను. మనకి కింద అసలు ఏమున్నది ఏంటన్నది అసలు కాపాడదు కదా. అలాగే పాపం తను మందు కొట్టుకుంటూ వెళ్తుంటే ఆ వరిచేలోను కింద ఉందంట పాము, చూసుకోకుండా దాని మీద అడుగేసేసాడు, అదేమో కరిచింది. కరిస్తుంతోటి ఏం చేశారంటే తిన్నగా జంగారెడ్డిగూడెం తీసుకెళ్ళిపోయారు. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే ఒకవేళ త్వరగా చేర్చుకోకపోతే విషమంతా శరీరం మొత్తం వ్యాపించేద్దని ఏం చేశారంటే డబ్బులు పోతే పోనీ అని జంగారెడ్డిగూడెం ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత జాయిన్ చేసుకున్నారు. వెంటనే యాంటీవెనం డోసు ఇచ్చేశారు. అయితే ఒక్క రోజులోనే ఇరవై వేల రూపాయలు బిల్లు వేశారు. సరే యాంటీవెనం డోసు వేసేసిన తర్వాత మేము మధ్యాహ్నం ఎన్ని గంటలకు వెళ్ళాము, రెండు గంటలకి అక్కడికి జంగారెడ్డిగూడెం వెళ్ళాం. వెళ్ళిన తర్వాత రాజుని చూశాను, మామూలుగా కాలు కాలు వాపు వచ్చేసి ఉంది. తర్వాత డాక్టర్ గారు వచ్చి ఏమన్నారంటే, మీకు ఇలాగా ఒక రోజుకి వచ్చేసి ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతాయి, మీరు తగ్గేంత వరకు ఇక్కడే ఉండాలని చెప్పారు. అప్పుడు మన వాళ్ళు ఆలోచించుకుని, అమ్మ బాబోయ్ రోజుకి ఇరవై వేలు అంటే చాలా డబ్బులు అయిపోతాయి, ఎలాగ యాంటీవెనం డోసు ఒకసారి వేయించాం కదా, సాయంత్రం ఏడు గంటలలోపు మనం ఏలూరు వెళ్ళిపోయి జాయిన్ అయిపోదాం, ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ జాయిన్ అయిపోదాం, అక్కడైతే మనకి అన్ని సదుపాయాలు ఉంటాయి, తర్వాత ఆరోగ్యశ్రీ మీద కూడా మనం చేయించుకోవచ్చు అని చెప్పి వాళ్ళు ఏమని ఆలోచించుకున్నారంటే, సరే అండి ఇక్కడ తగ్గేంతవరకు ఇక్కడ ఉండాలంటే మేము డబ్బులుగా అసలు తట్టుకోలేము, ఏలూరు వెళ్ళిపోతామని చెప్తే సాయంత్రం నాలుగు గంటలకి డిశ్చార్జ్ చేసేసారు. అక్కడ వ్యాన్ కట్టించుకుని, వ్యాన్ కాదు కారు కట్టించుకుని ఏలూరు వెళ్ళిపోయారు. ఏలూరు వెళ్ళిపోయి అక్కడ జాయిన్ అయ్యారు. అక్కడ జాయిన్ అయ్యి ఎన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నారంటే పదహారో తారీఖు తనకి ఇలా జరుగుతాం. వాళ్ళు ఎప్పుడు వచ్చారు? ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చారు. అంటే పద్నాలుగు రోజులు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చాడు అనమాట. పద్నాలుగు రోజులు ట్రీట్మెంట్ అంటే రోజుకి ఇరవై వేల రూపాయలు చొప్పున ఖర్చు అవుతాయని చెప్పారు కదా. పద్నాలుగు రోజులకి పద్నాలుగు రెళ్ళు ఇరవై ఎనిమిది అంటే రెండు లక్షల ఎనభై వేలు. పోనీ రెండు లక్షల ఎనభై వేలు కాకపోయినా కనీసం రెండు లక్షల యాభై వేల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చు అవును. ముందు జాగ్రత్తగా ఆలోచించి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తాం వల్ల మంచి పని అయింది. డబ్బులు కూడా సేవ్ అయినాయి. సరికదంటే ఆరోగ్యశ్రీలు పెట్టి చేయించారు. ప్రస్తుతానికి నా ఫ్రెండ్ రాజు వచ్చేసి బాగానే ఉన్నాడు. నిన్న కాక మొన్న అనుకుంటా తీసుకొస్తాం, నిన్న తెలిసింది నాకు. మొన్న తీసుకో మొన్న నైట్ తీసుకొచ్చారంట. నైట్ తీసుకొస్తాం మనకు తెలీదు. నిన్న ఆరా తీస్తే మొన్నే వచ్చేసారని చెప్పారు. నిన్న నేను వెళ్ళి చూసి పలకరించి డబ్బులు ఒక వెయ్యి రూపాయలు చేతిలో పెడదాం అనుకున్నాను. అయితే డబ్బుల సంగతి పక్కన పెట్టండి. నేను వెళ్ళిన తర్వాత ఎలాగున్నావు రాజు ఏంటని అడిగితే మొత్తం అంతా వివరంగా చెప్పాడు. చెప్పిన తర్వాత మరి ఏం తింటున్నావంటే అప్పుడు అసలు ఇలా జరిగిన కాడ నుంచి పత్తి కూరలు కానీ అసలు సరైన ఆహారం తీసుకుంటలేదు, బాగా నీరసం పడిపోయాను. డాక్టర్ గారు ఏమన్నారంటే, నువ్వు అన్నం తినొచ్చమ్మా, కాకపోతే పత్తి కూరలే తినాలి, ఫ్రూట్స్ మట్టుకి నీకు కావాల్సిన ఏది కావాలనిపిస్తే అది తినే తినే నువ్వు నీ ఒంట్లో కదా అంతా శక్తి గట్టా చేరి నువ్వు మళ్ళీ బలంగా పుంజుకుంటావని చెప్పారు. నేను ఆ స్టోరీ మొత్తం విన్న తర్వాత నాకు ఏమనిపించిందంటే, డబ్బులు ఇస్తే ఒక రోజు రెండు రోజులు ఖర్చు పెట్టేస్తారు, ఇలా కాదు, బాగా మనిషి వచ్చేసి బాగా నీరసపడిపోయాడు, బాగా డీలాకి వచ్చేసాడు కాబట్టి ఫ్రూట్స్ అన్న కొనుక్కొద్దామని రాత్రి నేను ఆలోచించుకుని రాత్రి చూడడానికి వెళ్ళాను. కానీ డబ్బులు నేను చేతిలో పెట్టలేదు. రాత్రి అలాగైపోయింది. ఈరోజు నేను ఏమనుకున్నానంటే, సరే రాత్రి అలాగ డబ్బులు ఒక వెయ్యి రూపాయలు ఇద్దాం అనుకున్నాం కదా, ఆ డబ్బులకి కొయ్యలగూడెం వెళ్ళి మంచి ఫ్రూట్స్ కొనుక్కొచ్చేద్దాం. ఆ ఫ్రూట్స్ కనీసం ఒక రోజు రెండు రోజులు తింటే కనీసం ఒంట్లోకి శక్తి అన్న చేరద్దని ఆలోచించి నేను కొయ్యలగూడెం వెళ్ళి ఫ్రూట్స్ కొనుక్కొద్దామని అనుకుంటున్నాను. ఇక వెయ్యి రూపాయలకి పళ్ళు కొనుక్కొస్తాను. యాపిల్స్ అని, దానిమ్మని, కివి అని, అరటిపళ్ళు, చక్కెరకేళి అరటిపళ్ళు అరటిపళ్ళు అని మంచి మంచి ఫ్రూట్స్ గట్టా కొనుక్కొచ్చి తనకి రోజుకి ఇస్తానన్నమాట. అందుకని ఇప్పుడు నేను కొయ్యలగూడెం వెళ్తున్నాను. నా ఫ్రెండ్కే ఇలాగ జరిగిందని చెప్పాను కదా, ఒకసారి నేను ఫోటోలు పెడుతున్నాను చూడండి. ఈ ఫోటోలు వచ్చేసి తనకి పాము కరిసిన రెండు మూడు రోజుల తర్వాత తీసిన ఫోటోలు అనమాట. ఈ కాలు అప్పుడు ఇలాగ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి కాలు వాపు గట్ట తగ్గిపోయి నార్మల్గానే ఉన్నాడు, బాగానే నడు నడుస్తున్నాడు, పర్వాలేదు, నార్మల్ కండిషన్లోనే ఉన్నాడు. కాకపోతే ఏంటంటే బ్రతికినంతకాలం పత్యం చేయాలి. పాము కరిచిన వాళ్ళు ఏంటంటే ఏ కూరలు పడితే ఆ కూరలు తినకూడదు. వంకాయ అనంగా, ఎండు చేపలు అనంగా, కొన్ని గుమ్మడికాయ కూర అనంగా కొన్ని కొన్ని కూరలు అసలు తినకూడదు. బ్రతికినంతకాలం పత్యం చేయాలి. సరే, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు నేను కొయ్యలగూడెం ఆ పని మీదే వెళ్తున్నాను.
నేను కొయ్యలగూడెం వచ్చాను, కన్నాపురం రోడ్లో ఉన్నాను. మొన్న యాస్మినికి బంగారం కొన్నాను చూడండి, ఇక్కడ ఇక్కడే బంగారం కొంటాం, ఇక్కడే బంగారం కొన్నాం. ఇక ఇదే సెంటర్, ఇక్కడ మనకి ఫ్రూట్స్ గట్రా దొరుకుతాయి. అక్కడ ఉన్నాయి, అక్కడ చూస్తాను వెళ్ళి. లావుగా ఉన్న కాయలు తీయండి, ఒక ఆరు కాయలు వేయండి, తూకం ఎంత వస్తున్నాయో. ఈ బాక్స్ ఎలా పడుతుందండి ఇది? వంద రూపాయలు. ఇది
కేజీ ఎనిమిది వందలు.
ఎంత?
కేజీ ఎనిమిది వందలు. రెండు వందల దాకా రెండు కేజీలు.
రెండు కేజీల. ఒకసారి అది ఇడది అమ్మది, ఇది ఇడది. లావు కాయలు వేసావా?
అన్నీ లావేనా?
నాకు కావాల్సినవి కొనేసుకున్నాను. నేను ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చాను. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఇది మా ఊరు ఆటో స్టాండ్. మా ఊరు వెళ్ళాలంటే ఇక్కడ నుంచోవాలి. తిన్నంగా మా ఊరు వెళ్ళిపోతాయి.